భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు. ఏమంటున్నామండి? భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు. ఇందులో నేను మొదటి సమావేశం తీసుకొచ్చిన మొదటి సమావేశం. మరి ఈ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది అన్నప్పుడు 1885వ సంవత్సరం డిసెంబర్ 28 తారీఖు నాడు, డిసెంబర్ 28 తారీఖు నాడు ఏం ఏర్పాటైందట అంటే indian national congress అనేది స్థాపించిర్రు అంటున్నా. ఎప్పుడు స్థాపించిర్రు? 1885 డిసెంబర్ 28 తారీఖు నాడు indian national congress అనేది ఈ యొక్క స్టార్ట్ చేయడం జరిగింది అంటున్నాం. మరి ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను ఏర్పాటు చేసినప్పుడు British governor general and viceroy ఎవరు? ఈ యొక్క ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను ఏర్పాటు చేసినప్పుడు British governor general and వైస్రాయ్గా ఎవరిని గుర్తిస్తున్నాము అంటే లార్డ్ డఫ్రిన్ గారిని గుర్తిస్తున్నా. ఎవరిని అంటున్నామండి? లార్డ్ డఫ్రిన్ గారిని గుర్తిస్తున్నాం. మరి indian national congress ఏర్పాటైనప్పుడు భారత రాజ్య కార్యదర్శి, సెక్రటరీ ఆఫ్ స్టేట్స్గా ఎవరిని పిలుస్తున్నా, వివరిస్తున్నారు అంటున్నామండి? లార్డ్ క్రాస్ గారు భారత రాజ్యపు కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఈ సమావేశాన్ని మొదటగా ఎక్కడ నిర్వహించాలనుకున్నారు? పూణే కేంద్రంగా నిర్వహించాలి అనుకున్నారు. మరి పూణే కేంద్రంగా ఇది ఎప్పుడు నిర్వహించాలి అనుకున్నారంటే 1885 డిసెంబర్ 25 తారీఖు నాడు పూణేలో ఈ మీటింగ్ జరగాలి. కానీ ఈ మీటింగ్ 1885 డిసెంబర్ 25 తారీఖు నాడు ఈ మీటింగ్ జరగలేదు. ఎందుకు అంటే పూణే అనే ప్రాంతంలో ప్లేగు అనే వ్యాధి, ప్లేగు వ్యాధి అధికంగా ఉన్నందువల్ల మీటింగ్ అక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చిరట అంటే బొంబాయికి తీసుకొచ్చిర్రు. ఎక్కడికి తీసుకొచ్చిర్రు అంటున్నా? బొంబాయికి తీసుకొచ్చిర్రు. మరి బొంబాయిలో ఈ యొక్క మీటింగ్ ఎప్పుడు జరిగింది అన్నప్పుడు మొదటి సమావేశం వేదిక ఎక్కడ అంటే బొంబాయి.
ముంబై.
బొంబాయిలో ఎక్కడ అన్నప్పుడు గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాల. బొంబాయిలోని గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో ఈ మీటింగ్ అనేది నిర్వహించిర్రు అంటున్నా. ఎక్కడ నిర్వహించిర్రు అంటున్నామండి? గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది అంటున్నాం. ఏ మీటింగ్ నిర్వహించిర్రు? మొదటి ఐఎన్సి సమావేశమును నిర్వహించిర్రు.
మరి ఈ సమావేశంను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఏవో హ్యూమ్ గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం ఎప్పుడు ఎప్పుడు జరిగింది అంటే డిసెంబర్ 26, 27, 28 తేదీలలో ఈ యొక్క indian national congress సదస్సు 1885లో బొంబాయి కేంద్రంగా జరిగింది. మరి ఈ సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించిన వ్యక్తి, ఈ సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించిన వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఈ యొక్క ఆయన పేరు ఏం పేరు అంటున్నామండి? డబ్ల్యూసి బెనర్జీ. ఏమంటున్నామండి? డబ్ల్యూసి బెనర్జీ గారు ఈ సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది అంటున్నాం. ఈ యొక్క సమావేశానికి డబ్ల్యూసి బెనర్జీ గారు అధ్యక్షత వహించడం జరిగింది అంటున్నాం. మరి ఇతన్నే ఉమేష్ చంద్ర బెనర్జీ అంటారు. డబ్ల్యూసి అంటే ఏమంటున్నామండి? ఉమేష్ చంద్ర బెనర్జీ అంటారు. ఈ ఉమేష్ చంద్ర బెనర్జీ గారు ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటే బెంగాల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏమంటున్నామండి? బెంగాల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నా. మరి ఈ డబ్ల్యూసి బెనర్జీ గారి యొక్క మనమడే ఆపరేషన్ పోలో కార్యక్రమంలో హైదరాబాద్ కేంద్రంగా ఆపరేషన్ పోలో అనేది జరిగితే ఆపరేషన్ పోలోలో భాగంగా మనకు మిలిటరీ గవర్నర్గా పనిచేసినటువంటి వ్యక్తి జేఎన్ చౌదరి. ఎవరు అంటున్నామండి? జేఎన్ చౌదరి. ఈయన ఎప్పుడు కనిపిస్తాడట అంటే ఆపరేషన్ పోలోలో భాగంగా ఈయన కనిపిస్తాడు. ఆపరేషన్ పోలో హైదరాబాద్లో జరిగినప్పుడు ఈ యొక్క ఆపరేషన్ పోలోకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. ఆపరేషన్ పోలో తర్వాత హైదరాబాద్ సంస్థానానికి మిలిటరీ గవర్నర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు జేఎన్ చౌదరి. ఈ జేఎన్ చౌదరి ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి? బెంగాల్. వాళ్ళ తాత ఎవరు అంటున్నా? ఉమేష్ చంద్ర బెనర్జీ అంటున్నా. మరి ఆ ఉమేష్ చంద్ర బెనర్జీ గారే ఈ యొక్క indian national congress యొక్క మొదటి సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. మరి indian national congress సదస్సుకు మరి మొదటి కార్యదర్శిగా ఎవరు వ్యవహరించారు అన్నప్పుడు ఈ యొక్క ఏవో హ్యూమ్ గారు ఈ సదస్సుకు మొదటి కార్యదర్శిగా వ్యవహరించడం జరిగింది అంటున్నా. ఈ సదస్సు యొక్క మొదటి కార్యదర్శిగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఏవో హ్యూమ్ గారు. ఏం పేరు అంటున్నామండి? ఏవో హ్యూమ్ గారు ఈ సదస్సుకు మొదటి కార్యదర్శిగా వ్యవహరించడం జరిగింది. మాట్లాడొద్దు బిడ్డ. ఏవో హ్యూమ్ గారు ఈ యొక్క సదస్సుకు మొదటి కార్యదర్శిగా వ్యవహరించిండు. మరి ఇతడినే ఏమంటున్నాము అంటే తొలి విదేశీ కార్యదర్శి అంటున్నా. indian national congress యొక్క తొలి విదేశీ కార్యదర్శిగా ఎవరు వ్యవహరించారు అన్నప్పుడు ఏవో హ్యూమ్ గారు తొలి విదేశీ కార్యదర్శిగా వ్యవహరించిండు. మరి నెక్స్ట్ ఏమన్నా ఈ స్పీడ్ అయిందా?
No.
లే, మీరు ఏం మాట్లాడకండి బేట. రైట్, మంజుల పరికిట్టి స్లో చెప్పండి సార్. ఏమన్నా స్పీడ్ అయిందా బేట? రైట్, ఒకసారి చూడండి, చాలా కూల్గా చెప్తున్నా. మొదటి కార్యదర్శి అని ఒక 3 సార్లు చెప్పిన. ఇతన్నే తొలి విదేశీ కార్యదర్శి అంటామని కూడా చెప్పిన. ఇతన్నే తొలి విదేశీ కార్యదర్శి అని కూడా పిలుస్తున్నాం. మరి indian national congress యొక్క తొలి భారతీయ కార్యదర్శిగా ఎవరిని గుర్తిస్తున్నాం? indian national congress యొక్క మొదటి భారతీయ కార్యదర్శి, ఇండియన్ సెక్రటరీ, తొలి భారతీయ కార్యదర్శిగా ఎవరిని గుర్తిస్తున్నాం అన్నప్పుడు ఆయన పేరు కేటీ తెలాంగ్ అంటున్నా. ఏమంటున్నామండి?
Langsha.
KT Telang గారును ఈ యొక్క ఎవరు అంటున్నామండి? కేటీ తెలాంగ్ గారు
Langsha.
యొక్క కేటీ తెలాంగ్ గారు ఈ యొక్క సదస్సుకు తొలి ఇండియన్ కార్యదర్శిగా పేర్కొంటా ఉన్నా. ఎవరు అంటున్నామండి? కేటీ తెలాంగ్ గారిని. ఇకపోతే నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు మొదటి అధ్యక్షుడు ఎవరు? రైట్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు మొదటి అధ్యక్షుడిగా ఎవరిని పేర్కొంటున్నాం? రైట్, అతని పేరే ఏం పేరు అంటున్నామండి? డబ్ల్యూసి బెనర్జీ. మరి డబ్ల్యూసి బెనర్జీ గారిని indian national congress యొక్క అధ్యక్షుడిగా రావాలని చెప్పి ప్రతిపాదించినటువంటి వ్యక్తులు ఎవరు? డబ్ల్యూసి బెనర్జీ గారిని indian national congress యొక్క అధ్యక్షులుగా రావాలని చెప్పి ప్రతిపాదించినటువంటి వ్యక్తులు ఎవరు అన్నప్పుడు ఈ డబ్ల్యూసి బెనర్జీ గారిని అధ్యక్షుడు కావాలని చెప్పి ప్రతిపాదించినటువంటి వ్యక్తులు ప్రతిపాదించినది ఇద్దరు వ్యక్తులు ఇతని పేరును ప్రతిపాదించారు. ఇద్దరు వ్యక్తులు ఇతని పేరును ప్రతిపాదించారు. ఒక ఆయనేమో కేటీ తెలాంగ్ అంటున్నా, ఏం పేరు అంటున్నామండి? కేటీ తెలాంగ్ అంటున్నా. మరి కేటీ తెలాంగ్ గారు ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి? కేటీ తెలాంగ్ అనే వ్యక్తి ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటే ఈయన మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి? మహారాష్ట్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి కేటీ తెలాంగ్ గారు. ఓకే, నెక్స్ట్ ఇకపోతే ఇంకా ఎవరు సపోర్ట్ చేసిరట అంటే టి సుబ్రహ్మణ్యం అయ్యర్. ఏం పేరు అంటున్నామండి? సుబ్రహ్మణ్యం అయ్యర్ గారు. ఏం పేరు అంటున్నామండి? సుబ్రహ్మణ్యం అయ్యర్ గారు. ఈయన ప్రతిపాదన చేస్తే ఈయన బలపరిచిండు. సుబ్రహ్మణ్యం అయ్యర్ ఎవరిని బలపరిచిండు? ఈ యొక్క డబ్ల్యూసి బెనర్జీ గారిని. ఎవరిని అంటున్నా? డబ్ల్యూసి బెనర్జీ గారిని అధ్యక్షుడిగా ప్రతిపాదించినటువంటి వ్యక్తి కేటీ తెలాంగ్. ఈ యొక్క డబ్ల్యూసి బెనర్జీ గారిని అధ్యక్షుడిగా ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నామండి? కేటీ తెలాంగ్ అనే మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. మరి డబ్ల్యూసి బెనర్జీని అధ్యక్షుడిగా బలపరిచినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు సుబ్రహ్మణ్యం అయ్యర్. మరి ఇతడు ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అన్నప్పుడు ఇతడు మద్రాస్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి? ఈయన మద్రాస్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా గుర్తిస్తూ ఉన్నాం. ఎవరిని మద్రాస్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నా? సుబ్రహ్మణ్యం అయ్యర్ గారిని. ఓకే, ఇగో ఈ విధంగా ఈ ఇద్దరు వ్యక్తులు ఆయనను బలపరిస్తే ఆయన ప్రెసిడెంట్గా రావడం జరిగింది. మరి indian national congress యొక్క మొదటి విదేశీ కార్యదర్శి ఎవరు? ఏవో హ్యూమ్ గారు. indian national congress యొక్క తొలి భారతీయ కార్యదర్శి ఎవరు అన్నప్పుడు కేటీ తెలాంగ్. ఓకే, ఇగో ఈ విధంగా ఈ indian national congress మొదటి సదస్సు అనేది జరిగింది. మరి ఈ మొదటి సదస్సు అనేది ఏ గీతముతోటి ప్రారంభమైంది? గాడ్ సేవ్ the king అనే గీతముతోటి ప్రారంభమైంది అంటున్నా. ఏ గీతంతో ప్రారంభమైంది అంటున్నా? గాడ్ సేవ్ the king అనే గీతముతోటి ఇది ప్రారంభమైంది అంటున్నా.
దేవుడు రక్షిస్తాడు దేవుని.
indian national congress యొక్క ప్రారంభ గీతము, indian national congress యొక్క ప్రారంభ గీతము ఏమిటి? indian national congress యొక్క ప్రారంభ గీతం ఏమిటి అంటే గాడ్ సేవ్ the king అంటున్నా. ఏమంటున్నామండి? గాడ్ సేవ్ the king అంటున్నాం. ఏమంటున్నామండి? గాడ్ సేవ్ the king అని చెప్పి పిలుస్తా ఉన్నా. మరి మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నా.